హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మా ఫ్యామిలీ ఫ్రెండ్స్తో కలిసి ఒక మంచి గెట్ టుగెదర్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. వీళ్ళంతా నా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మీట్ చేస్తున్నా. తనేమో మాధవి, హాయ్ చెప్పు మాధవి. తను కళ్యాణి, హాయ్ చెప్పు. తను దీప, తను తెలుసు మీకు అందరికి, రాక్షసి. హాయ్.
కార్తీక వనభోజనాలకి
కార్తీక వనభోజనాలకి
తెలంగాణ స్టేట్ మెదక్
మెదక్ మంగళపర్తి వెళ్తున్నాము మేమందరం. సో మేము ఫ్రెండ్స్ అంతా కలిస్తే అలానే సరదాగా గోలగా ఉంటుందండి. వీడియో మొత్తం అలానే ఉంటుంది. ప్లీజ్ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. సో మేమైతే స్టార్ట్ అయ్యాము. దారిలో ఇంకొక ఫ్రెండ్ కలుస్తుంది. ఇంకా ఇద్దరు ఫ్రెండ్స్ మిస్ అయ్యారు. మేము 8 ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఉన్నాం. ఎక్కడికి వెళ్ళాలన్నా ఏ ట్రిప్ వేయాలన్నా అందరం కలిసే వెళ్తాము, సరదాగా ఉంటుంది కదా. సో ఇక్కడ గొడవ ఏంటంటే కార్లో పిల్లల కోసం పెట్టిన చిప్స్ అండి, మా ఫ్రెండ్ తనే తినేసింది. మేమంతా అడుగుతున్నాం పిల్లలు పెట్టింది అలా ఎలా తినేస్తావు అని చెప్పి. సో ఫన్నీగా ఆ సిచ్యువేషన్ అలా క్యాప్చర్ చేశాను. మేము ప్రతి సంవత్సరం కార్తీక వనభోజనాలు హైదరాబాద్లో ఏదో ఒక ప్లేస్కి వెళ్తామండి. అక్కడ వంట చేసుకొని ఈవినింగ్ వరకు అక్కడ మంచిగా సరదాగా ఫ్రెండ్స్తో స్పెండ్ చేసుకొని వచ్చేస్తాము. కానీ ఈసారి కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు మంగళపర్తి, హైదరాబాద్ నుంచి 130 కిలోమీటర్స్ ఉంటుంది. సో అక్కడ ఇల్లు ఉంది, ఎవరు ఉండరని చెప్పి అక్కడ వెళ్ళి ఒక 2 డేస్ ఉండి సరదాగా ఫ్రెండ్స్తో గడుపుకొని వద్దాం అని చెప్పి మేము అలా టూర్ వేసాము. నైట్ సాటర్డే 7:30కి అలా బయలుదేరాము. ఇంట్లో కర్రీస్ అవి చేసుకొని అక్కడికి వెళ్ళి రైస్ పెట్టుకొని తిన్నాము. సో రాగానే పిల్లల సందడి స్టార్ట్ అయిపోయింది. భజన ఎవరెవరు వెళ్తున్నారు?
ఇక్కడ భజన కోసము, ఊర్లో జరిగే భజన కోసము రవీందర్ గారు, కాళిదాస్ గారు, రఘు గారు, భాస్కర్ రావు గారు వచ్చారు. మేము వెళ్ళేసి వస్తాం, భజన చూసి.
భజన ఇక్కడ పక్కన సౌండ్ వస్తుంది, అదేనా?
దేవాలయం, దేవాలయం.
ఓకే, వెళ్ళరండి మరి. అందరూ ఇలానే అప్పుడప్పుడు ఆ బిజీ బిజీ లైఫ్ నుంచి కొంచెం టైం తీసుకొని అందరం ఒకే చోట కలిసి టైం స్పెండ్ చేస్తుంటాము. సో న్యూ ఇయర్ అయితే కంపల్సరీ ఏదో ఒక టెంపుల్కి అందరం కలిసి వెళ్తుంటాము.
ఇప్పుడు మా బిడ్డ ఫంక్షన్ అయింది అనుకో, ఇక్కడ కూర్చోబెడితే కదా.
మా పిన్నిని అడగాలి, మా పిన్ని అట్లా అంటే దేనికి వెనక
మరి మేము హైదరాబాద్కు
బయట.
అంతే కదండి, బ్రాహ్మణ ఇంట్లో మనము కిస్ కిస్ అని అన్ని కోసామనుకోండి, మనల్ని గొంతు పెట్టుకుని అవతల కిస్ కిస్ అని తోసేస్తారు. సో సరదాగా అలా మాట్లాడుకున్నాము. సో తర్వాత మేము ఇంటి నుంచి తెచ్చుకున్న కర్రీస్, సాంబారు అన్నీ దగ్గర పెట్టుకొని ఫస్ట్ పిల్లలకి, తర్వాత జెంట్స్కి వడ్డించాక మేము కూడా అందరం కూర్చొని తిన్నాము. బాలే ఆకలేసిందండి ఆ రోజు.
ఇక్కడ క్షేత్రం.
అంకుల్ రాలేదా? అంకుల్ రాలే?
మా అంకుల్ రాలే.
రాలేదా?
వచ్చాం.
తర్వాత ఇంకా మేము కూడా కూర్చున్నాము. మాకు మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వడ్డించారు, మీరు కూర్చోండి నేను పెడతానని చెప్పి. సో ఆయన నా వీడియోలో చాలాసార్లు మీరు చూస్తుంటారు. ఆయన పూజారి ప్లస్ తెలుగు లెక్చరర్ కూడా అండి. వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లే అది. సో thank you బాబా గారు, మాకు ఇంత మంచి ప్లేస్కి తీసుకొచ్చి ఇంత హ్యాపీనెస్ ఇచ్చినందుకు. ఇంకా భోజనాలు అయిపోయాక పిల్లలు చక్కగా you know cards ఆడుకున్నారు. మేము ముచ్చట్లు పెట్టుకున్నాం కూర్చొని అందరం లేడీస్. నిద్ర వచ్చే వాళ్ళు పడుకున్నారండి ఇంకా. సో మార్నింగ్ అయిపోయింది. ఇదే అండి మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇల్లు. ఎంత నీట్గా ఉంది చూడండి. అప్పుడప్పుడు వాళ్ళు వచ్చి ఇక్కడ పూజలు అవి చేస్తుంటారు. ఇది బ్రాహ్మణ్ ఇల్లు అండి. సో మేము కిచెన్లోకి వెళ్ళాము, బయటే వండుకున్నాము. వాళ్ళ ఇంట్లో పెద్దవాళ్ళు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడ హోమాలు అవి చేసి ఒక 2 రోజులు ఉండి వెళ్తుంటారంట. సో ఇది పూజ రూమ్ అండి. ఎంత బాగుంది కదా, నీట్గా ఉంది. ఎక్కడ వస్తువు అక్కడ నీట్గా మళ్ళీ పెట్టేసి వెళ్ళారు. సో లోపల ఇంకొక 2 రూములు ఉన్నాయి. అప్పటి ఇల్లు కదా, సో మోడల్ కూడా అలానే ఉంది. మాకు అందరికైతే బాగా సరిపోయింది. ఈ ఇల్లు సేమ్ బిగ్ బాస్ లాగా అనిపించింది. మేమే తప్ప ఇంకా వేరే వాళ్ళు ఎవ్వరు లేరు. ఇంకా మార్నింగ్ కర్రల పొయ్యి పెట్టుకున్నాము వేడి నీళ్ళ కోసము. గీజర్ తీసుకొచ్చాము, బట్ అందరికీ సరిపోదు కదా అది అయ్యే వరకు అని కర్రల పొయ్యి కూడా పెట్టుకున్నాం వేడి నీళ్ళకి. సో ఒక్కొక్కరం వేడి నీళ్ళు పెట్టుకొని ఇంకా అలా స్నానాలు అవి చేసాము. సో ఈ లోపల మా ఫ్రెండ్ వాళ్ళ ఆయననే టీ పెట్టించారు. సో స్టవ్ బయట పెట్టాలి కదా, సో అదంతా ఎందుకులే నేను టీ పెట్టిస్తాను, తాగాక అప్పుడు వంటలు చేసుకోండి అన్నారు. సో ఈ లోపల టీ మరిగే లోపల వచ్చి చూస్తే మా ఫ్రెండ్ పొగలో అసలు కనబడట్లేదు. ఏం చేస్తున్నా అని చెప్తే పొయ్యి ఊదుకుంటే కూర్చుంది. ఇంకా మేము టీ పట్టుకొని డాబా మీదకి వెళ్ళిపోయాము. పైనుంచి ఊరు ఎంత బాగా కనిపిస్తుంది. ఎంతైనా పల్లెటూరు పల్లెటూరే అండి, అవునన్నా కాదన్నా ఆ అట్మాస్ఫియర్ అనేది మూడ్ని మొత్తం చేంజ్ చేసేస్తుంది. అందులో friends తో ఉంటే ఇంకా చెప్పక్కర్లేదు. సో పైనుంచి మార్నింగ్ మార్నింగ్ విలేజ్ చాలా అందంగా కనబడుతుంది. సో టీ తాక్కొని కాసేపు పైనే గడిపేసాము ఊరంతా చూసుకుంటూ. ఊర్లో ఒక్కరు కూడా కనబడట్లేదండి. అయినా అసలు ఈ టైంకి ఎందుకుంటారు, మేము లేచే టైంకి వాళ్ళు ఎప్పుడో పొలంకి వెళ్ళిపోయి ఉంటారు. ఉన్న వాళ్ళు కూడా చాలామంది సిటీలో ఉంటున్నారంట. సో గ్రీనరీ అయితే చాలా బాగుంది. ఎన్ని చెట్లు ఉన్నాయో, పూల చెట్లు అన్ని ఉన్నాయి. ఇంటి ముందు అలా గ్రీన్గా ఉంటే నాకు చాలా ఇష్టము. ఇంకా మేమైతే అక్కడి నుంచి అన్నీ ప్లాన్గా తీసుకొచ్చాము, ఏమేం కావాలి 2 రోజులు వండుకోవడానికి అని చెప్పి మొత్తం అంతా కొనుక్కొని తెచ్చుకున్నాము, మళ్ళీ ఏమీ వెతుక్కోకుండా. సో ఇంతమంది ఉన్నాం కాబట్టి సో ముందే ప్లాన్డ్గా అన్నీ పెట్టుకొని వచ్చాము. ఇంక ఇక్కడ అన్నయ్య వాళ్ళందరూ చక్కగా కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ మార్నింగ్ టీని ఆస్వాదిస్తున్నారు. సో భలే అనిపించింది వాళ్ళందరినీ అలా ఒక దగ్గర చూసాక. ఊర్లో ఒక కూరగాయల ఆవిడ కనబడింది. సరే వాళ్ళ దగ్గర తీసుకొని కొంచెం బోని చేద్దామని చెప్పి మేము తీసుకున్నాము.
బీరకాయ ఎట్లా?
20.
అర్ధ కిలో 30, కిలో 50.
సో కూరగాయల సెక్షన్ అయిపోయాక మా ఫ్రెండ్ కాఫీ పెట్టిందండి లేచి. సో మళ్ళీ టీ తాగి సరిపోలేదని చెప్పి కాఫీ పెట్టించుకున్నాం తనతోని. ఎందుకంటే ఊర్లో చలి ఎక్కువ ఉందండి, చెప్పలేం అసలు ఎంత. సిటీలో అసలు ఏం అనిపించలేదు కానీ ఊరికి వెళ్ళాకైతే బాగా చలి పెట్టింది. సో తను మంచి కాఫీ బాగా చేస్తుంది. సో తన చేత కాఫీ పెట్టించుకున్నాక మేము టిఫిన్లోకి ఇంకా స్టార్ట్ చేసాము. ఒక సైడ్ వంట అవుతుంది, ఒక సైడ్ టిఫిన్ అవుతుంది. సో అందరం ఫ్రెష్ అయ్యి వంట చేయడానికి కూర్చున్నాము. బయట చేద్దాం అనుకున్నాం, యాక్చువల్లీ ఓపెన్ ప్లేస్ చాలా పెద్దగా ఉంది, కానీ గాలి ఎక్కువ వస్తుంది కదా, మళ్ళీ గ్యాస్ మంట రాదని చెప్పి లోపలే పెట్టుకున్నాము. నేను ఉప్మా చేశానండి. సో పక్కన మా ఫ్రెండ్ ఆలు కుర్మా చేస్తుంది. సో అటు సైడు వంట అవుతుంది, అటు సైడ్ బ్రేక్ఫాస్ట్ అవుతుంది. చక్కగా అందరం కూర్చొని చేస్తే ఆ పని ఎంతసేపట్లో అవ్వదు, చేసిన శ్రమ కూడా ఉండదు. భలే సరదాగా ఉంటుంది కదా అందరితో పాటు అలా చేస్తే. సో టిఫిన్ అయిపోయింది, ఇంకా అందరికీ పెట్టేశాము. నేను చేసిన ఉప్మా అయితే చాలా బాగుంది అన్నారు అందరూ. ఉప్మా అంటే నాకు ఇష్టం కదా, అందరికీ తెలుసు కదా. సో లైట్ ఫుడ్, తొందరగా అయిపోయే ఫుడ్ కదా, మరి టేస్ట్గా ఉందని చెప్పి అందరూ తిన్నారండి, తినపని వాళ్ళు కూడా. సో అయిపోయింది ఉప్మా. సో మా లంచ్ అయితే రెడీ అయిపోయింది, ఆలు కుర్మా విత్ బగారా రైస్. మా ఫ్రెండ్ బగారా రైస్ చాలా బాగా చేస్తుంది. సో ఇవన్నీ మేము కార్లో పెట్టుకొని వెళ్ళిపోయాము. సో ఎక్కడికి వెళ్ళామనేది మీరే చూడాలి నెక్స్ట్ వీడియోలో. మేము వనభోజనాలు అని వచ్చాం కదా, సో ఇవన్నీ తీసుకొని వెళ్ళి ఎక్కడ భోజనం చేసాము, ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో నేను చెప్తాను మీకు. సో అప్పటిదాకా నాతోనే ఉండండి. వీడియోని చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో ఇంకా ఇంకా బాగుంటుందండి, డెఫినెట్లీ మిస్ అవ్వకండి. Thank you for watching. Bye all.